ఓం. కల్చర్ అని ఇంగ్లీష్ పదము సంస్కృతి అనే సంస్కృత పదానికి తత్సమాన పదం కాదు అని సత్యనారాయణ గారు ఇదివరకు చెప్పారు. ఇప్పుడు అసలు సంస్కృతి కల్చర్కి డిఫరెన్స్ ఏంటి అనే విషయాన్ని ఆయన ద్వారానే మనం తెలుసుకుందాం. సంస్కృతి అంటే తనను తాను అంటే తన పూర్వజన్మల కృతుల లేదా కృతుల లేదా కర్మల ద్వారా ఏర్పడిన సంస్కారములు సంస్కరించుకోవడానికి వివిధ ప్రక్రియలు అంటే యజ్ఞము, యోగా, ఆత్మజ్ఞానము, అనేక దాన ధర్మాలు, నియమబద్ధమైన సంసార జీవనం మొదలగునవన్నమాట ద్వారా సంస్కారాలే లేకుండా శాశ్వతంగా ఓంకారంలో లీనమయ్యేందుకు ఉపయోగపడే ఒకానొక మెథడాలజీ. చాలా బాగా చెప్పారండి, చాలా బాగుంది. సో సంస్కృతి అంటే మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఒకసారి మీరు ఇదంతా పాజ్ చేసి చదువుకోవచ్చు. చాలా మంచిగా చెప్పారు సత్యనారాయణ గారు. అలానే కల్చర్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
తర్వాత పురాణాల్లోని విషయాలు వేదాల్లో ఉన్నాయా? పురాణాల్లో విషయాలు వేదాల్లో ఉన్నాయంటే వేదాల్లో ఉన్న విషయాలు పురాణాల్లోకి వస్తాయండి. ఎందుకంటే పురాణాలు వేదాల తర్వాత కదా. సో వేదాల్లో ఉన్న విషయాలు పురాణాల్లోకి వచ్చాయి. ఓకే, సో అది విషయం. తర్వాత ఉన్నాయి, కానీ కొన్ని పురాణాల్లో కథనాలు రాస్తారు, అవి వేదంలో ఉండదు. వేదంలో శాస్త్రం ఉంటుంది, మీకు మనుషులందరికీ యూనివర్సల్గా ఉపయోగపడేది అందులో ఉంటుంది అదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ గరుడ, విష్ణు, శివ పురాణాలు ఎందుకు? ఆ పురాణాలు ఎందుకో నాకు తెలియదు, కానీ గరుడ, విష్ణు, శివ ఇవి భగవంతుడి నామాలు నాయన. గరుత్మంతుడు అంటే అత్యంత పెద్దవాడు. తర్వాత విష్ణువు వ్యాప్నోతీతి విష్ణువు అంటే ఏంటంటే వ్యాపిస్తాడు, సర్వము వ్యాపించి ఉన్నాడు కాబట్టి విష్ణువు. శివుడు శుభంకరుడు కాబట్టి శివుడు, శుభాన్ని ఇచ్చేవాడు కాబట్టి శివుడు. కాబట్టి వీళ్ళ పేర్లు నామాలు అలా ఏర్పడ్డాయి అన్నమాట. తర్వాత వీళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు కదా. వీళ్ళు ఎవరు దేవుళ్ళు కాదేంటి? దేవుడు ఒక్కడే నాయన, ఆయనకే అనేక నామాలు. ఏ ఇప్పుడు ఇప్పుడు నా పేరు వెంకట రమణ చాగంటి. ఇప్పుడు వెంకట ఉండొచ్చు, రమణ, నాకు రెండు పేర్లు ఉండొచ్చా? ఇంకా కొంతమందికి శివ సుబ్రహ్మణ్య సాయి వరప్రసాద ఇంకేవేవో ఇక యాడ్ చేసుకుంటూ పోతే అదేదో సినిమాలో చూపించినట్టు పృథ్వీరాజ్ అంటుంటాడు, ఎక్కి మనం చెన్నై దాకా ఎప్పుడు వెళ్తామంటే ఏం నా పేరు చెప్పుకుంటుంటే వెళ్ళిపోతావు అంటాడు. ఈ పేరు చెప్పండి అంటే ఇక సుబ్రహ్మణ్య ఏవో చెప్పుకుంటూ వస్తాడు వాడు, ఒక్కటి కాదు అసలు అట్లా అనమాట. కొంతమంది పేర్లు అట్లా. అన్ని పేర్లు మనుషులకే ఉంటే దేవుడికి ఉండవా? దేవుడి గుణాలను బట్టి ఉంటాయి. తర్వాత మీరు నుదుటిన ధరించిన కుంకుమ గురించి వేదంలో ఉన్నదా? అబ్బా, చాలా మంచి ప్రశ్న అడిగారండోయ్. ఎవరైనా కృష్ణమూర్తి గారు. నేను చెప్పాను, ఎప్పుడూ కూడా వేదము అందరికీ యూనివర్సల్గా ఉంటుందండి. నుదుటిన కుంకుమ ధరించేది మనము అలవాటు చేసుకున్నాం, మనకి ఒక కల్చర్ ఏర్పడింది. అదేంటంటే యజ్ఞం చేసిన తర్వాత ఆ విభూతిని నుదుటిన పెట్టుకోవడం అలవాటు. అది ఎందుకంటే అది మంచిది కాబట్టి. అదే ఆ యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన బూడితో పళ్ళు కూడా తోముకుంటే మంచిది. ఆ బూడిదని ఒంటికి కూడా రాసుకుంటే చలి ఆగుతుంది. ఇలా అదే బూడిదని మనకి వృక్షాలు అన్ని చోట వేస్తే కనుక అవి బాగా ఏపుగా పెరుగుతాయి. సో ఇలాంటివన్నీ కూడా బూడితో వచ్చినాయి. అలా తర్వాత కాలంలో కుంకుమలో విశిష్టత అంటే దానిలో ఉన్న మెటీరియల్స్ని తీసుకొని అది మంచిది అని చెప్పి తయారు చేసి మన నుదుటిని పెట్టడం మొదలుపెట్టారు. అదనమాట విషయం. వేదం ఏమంటుందంటే ఏదైతే ఉపయోగకరం ఉంటుందో దాన్ని ఉపయోగించండి, ఎలా ఉపయోగించాలి అనే మంత్రాల్లో ఉంటూ ఉంటుంది అన్నమాట. వైద్యశాస్త్రంలో ఉన్నట్టు వైద్యశాస్త్ర మంత్రాలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని చెప్తారన్నమాట. అది ఆ విధంగా ఉంటుంది. అప్పుడు అది మనకు ఒక గుర్తింపు కార్డులాగా తయారైపోయింది హిందువులకి. అది విషయం. సృష్టి క్రమం గురించి పురాణాల్లో ఉన్నది ఏమిటి? పురాణాల్లో సృష్టి క్రమం గురించి చాలా ఉందండి. కానీ వేదానికి అనుకూలంగా అంటే వేదంలో ఏం చెప్పారో అదే ఉంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, లేకపోతే కనుక అది తప్పు అని చెప్తాం. అది విషయం. ఇదివరకు కూడా మనం బ్రహ్మాండ పురాణం నుంచి తీసి చెప్పాను నేను. శివ శివతత్వము, విష్ణుతత్వము, పార్టికల్స్, యాంటై పార్టికల్స్ అని చెప్పి చెప్పుకొచ్చాను నేను. సో మీరు ఒకసారి అది చూడండి, మీకు అర్థమవుతుంది. తర్వాత ఎక్కడో మనసులో బాధగా ఉంది, ఎందుకు? మీరన్నట్టు చూస్తే వినాయక చవితి కూడా తప్పు అన్న భావన కలుగుతోంది. కాదు నాయన, ఇది ఇది తప్పు, మీరు మీరు అనుకున్న తప్పు. వినాయక చవితి, దీపావళి, దసరా, సంక్రాంతి, ఉగాది, శివరాత్రి, శ్రీరామనవమి అన్ని పండుగలు మనం చేసుకోవాల్సిందే. నాకు చాలా ఇష్టం వినాయక చవితి అంటే. ఎందుకంటే ఆ సమయంలో ఏదో వినాయకుని కూర్చోబెట్టి ప్రార్థిస్తాం, పక్కన పెట్టండి. ఆ శ్లోకాల్లో అత్యంత ఉత్కృష్టమైన ఔషధ గుణాల్ని ఆ శ్లోకాలు చెప్తాయి. మీరు ఒకసారి పరిశీలించండి దాన్ని. అలానే దసరా టైంలోనూ, దీపావళి టైంలోనూ, తర్వాత కార్తీక మాసం అయితే నేను పదిహేను రోజులు ఉపవాసం ఉంటాను, ఉండేవాడిని. ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు ఉండేవాడిని. పదిహేను రోజులు వరుస పెట్టి, ఒకసారి అయితే నెల రోజులు ఉపవాసం ఉన్నా. ఎందుకంటే ఏమవుతుందో చూద్దాం. పొద్దున్నుంచి సాయంకాలం ఉపవాసం ఉండి గుడికెళ్ళి చక్కగా నక్షత్రం పడిన తర్వాత నేను అక్కడ మంత్రపుష్పం విని ఇంటికి వచ్చి భోజనం చేసేవాడిని. అదనమాట. మంత్రపుష్పం వినందని నేను వచ్చేవాడిని కాదు. అది నాకు చాలా ప్రీతికరమైన విషయం అన్నమాట. సో అందుకని అలా చేసేవాడిని. కాబట్టి గుళ్ళు కంపల్సరీ ఉండాల్సిందే, పండుగలు తప్పకుండా ఉండాలి. కానీ చేసుకునేటప్పుడు దృష్టి మటుకు మా మనసులో అర్థాల మీద ఉండాలి. ఏదైతే శ్లోకాలు చదువుతున్నామో, మంత్రాలు చదువుతున్నామో అర్థం ఏమిటి అని తెలుసుకోండి, అది ముఖ్యము.
రాముడు వి వేద ఆజ్ఞని పాలించాడు అని మీరు అంటున్నారు. శ్రీరామ ప్రతిష్ఠ శివలింగం పరిస్థితి ఏమిటి? ఇది వేద విరుద్ధం కాదా? ఒకటి గుర్తుపెట్టుకోండి స్వామి, రాముడు ధర్మపరుడు. ధర్మము అన్నది వేదం, వేదమే ధర్మము, ధర్మమే వేదం. రాముడే ధర్మము, ధర్మమే రాముడు అని చెప్తాం అన్నమాట. అలా చెప్పినప్పుడు రాముడు వేద విరుద్ధంగా చేయలేడు. మరి అక్కడ శివలింగం ప్రతిష్టాపన సంగతి ఏమిటి? రాముడు చేసింది కాదండి, రాముడు చేసినట్టుగా మనకు పురాణాలు చెప్తాయి. కాబట్టి మనం ఇది దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, మన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కల్పితాలు చేసుకుంటూ పోయారు, చేసేసారు. మీరు ఇంక దాన్ని ఏం చేయలేరు. దాన్ని చేయగలిగింది ఒకటే, మనకున్న బుద్ధి జ్ఞానము వివేచనతో మనం దాన్ని సెపరేట్ చేయాలి. సెపరేట్ చేయడం చేత కావాలి. ఇందాక నారదుడి విషయం చెప్పాను చూసారా, అలా బాగా ఆలోచించండి, సరిగ్గా ఆలోచించండి. రాముడు అయోధ్య నుంచి బయలుదేరి మనకి సుగ్రీవుడిని కలిసేదాకా ఎక్కడన్నా ఒక్క గుడి వ్యవహారం అన్నా వచ్చిందా? ఆశ్రమాలు వచ్చాయి, యజ్ఞ యాగాదులు వచ్చాయి, రాక్షసులు వచ్చారు. చూడండి, ఆలోచించండి మీరు. కేవలము రాముణ్ణి మీరు ఇంకో విషయం కూడా గమ్మత్ గమ్మత్తుగా ఉంటుంది చూడండి ఒకసారి. ఇంకా కొన్ని విషయాలు ఉంటాయి, నేను చెప్తాను. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాముడు ఎక్కడా కూడా విగ్రహ ప్రతిష్టాపన చేయలేదు. యజ్ఞాలను కాపాడటానికి ఆయన విశ్వామిత్రుడితో వెళ్ళాడు, గుళ్ళని కాపాడడానికి కాదు. మీరు అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒకవేళ గుడి ఉంది అన్నారనుకుంటే అప్పుడు విష్ణు ఆలయం కూడా ఉండి ఉండాలి. అప్పుడు రాక్షసులు విష్ణు ఆలయం ధ్వంసం చేసి ఉండాలి. అలాంటిది ఏం లేదు అక్కడ. సో మనకు ఓన్లీ ఎక్కడ కనిపిస్తుంది అది? భక్త ప్రహ్లాదుడు ఆ విషయంలో వస్తుంది, పురాణం. అది ఇక్కడ వీటిలో రాదు, సో ఇతిహాసంలోకి రాదనమాట. సో అలా మీరు అలా తీసుకున్నారనుకోండి, ఇక్కడ కూడా ఉండి ఉండాలి. లేదు కదా, రావణాసురుడు అన్నింటినీ విష్ణు ఆలయం ధ్వంసం చేసేవాడు కదా మరి, ఎందుకంటే శివభక్తుడు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే శైవులు వైష్ణవులు ఇద్దరూ కలిసి మన చరిత్రల్ని, మన హిందూ జాతిని ఒక రకంగా వాళ్ళు వీళ్ళు రాసుకున్న కథల్ని మనం నమ్మేస్తున్నాం. వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద రాసేసుకున్నారు. శివుడు విష్ణువు కంటే గొప్పవాడు, విష్ణువు శివుడు కంటే గొప్పవాడు అని వాళ్ళు వీళ్ళు రాసుకున్నారు. మనం అట్లా పడకూడదు. మనం ఆలోచించాల్సిన వేదం ఏం చెప్తుంది అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక మోక్షం సంగతి. చనిపోయేటప్పుడు నారాయణ అని పలికితే నరకం నుండి ముక్తి అంటారు, తులసి నీళ్లు పోస్తారు. దీన్ని మీరు సమర్థిస్తారా? ఖచ్చితంగా సమర్థిస్తాను ఆయన, ఖచ్చితంగా సమర్థిస్తా. చనిపోయేటప్పుడు మనిషి కనుక పరమాత్ముడి పేరు తలుచుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కానీ పరమాత్ముడి పేరు అప్పటికప్పుడు తలుచుకోలేడు మనిషి.
మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎవరన్నా దెబ్బ తగిలితే అమ్మా అంటారు తప్పితే నారాయణ అనరు. దెబ్బ తగిలితేనే నారాయణ అనేవాడు నారాయణనే జ్ఞాపకం పెట్టుకుని వెళ్ళేవాడికి చనిపోయేటప్పుడు కూడా నారాయణ జ్ఞాపకం వస్తాడు. సో అలా జ్ఞాపకం రావాలంటే అహర్నిశలు నారాయణ జపం చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ నారాయణ జపం చేసేటప్పుడు మనసులో నారాయణుడు ఎవరో తెలవాలి. నారా అంటే నీరు అని కూడా అర్థం ఉంటుంది. నారా అంటే మన ఆత్మ, అంటే మనిషి యొక్క ఆత్మ, జంతువు యొక్క ఆత్మ, ఇలాంటివన్నీ ఆత్మల్ని మనం సోల్ అంటాం కదా, వాటిల్లో నిద్రించేవాడు అనమాట. కాబట్టి శయనించేవాడు, కాబట్టి నారాయణుడు అయ్యాడు ఆయన. సో ఈ నారాయణుడు ఖచ్చితంగా పలుకుతాడు అనమాట. సో అప్పుడు ఆయన తలుచుకోవడం మూలంగా ఆయన్నే తలుచుకుంటూ చనిపోతే ఆ విధమైన రిజల్ట్సే ఉంటాయి. సో మనిషి మనసులో ఎప్పుడు ఏముంటుందంటే మనకి ఎన్ని పాపాలు చేసినా తలుచుకుంటూ వెళ్ళిపోతామంటే అలా కాదు. ఏంటంటే నారాయణ తలుచుకుంటే నారాయణ తలుచుకోవడం మూలంగా నువ్వు ఏం కోరుకుంటున్నావు అది అవుతుంది. అలానే నీ కర్మ ఏమున్నా అవి తీసుకుపోతావు, దాంతోపాటే తీసుకెళ్తావు అనమాట. సో తప్పదు, కానీ నారాయణ తలుచుకోవాలి, పరమాత్మను తలుచుకోవాలని మన వేదం కూడా చెప్తుంది. ఏమని చెప్తుందంటే వేదము యజుర్వేద విద్య యజుర్వేదంలో నలభై అధ్యాయంలో చెప్తుంది అనమాట. ఏమని చెప్తుందంటే ఎప్పుడూ కూడా ఓంకారాన్ని స్మరిస్తూ ఉండు అని చెప్తుంది అనమాట. అది మీకు మళ్ళీ తర్వాత చెప్తాను, యజుర్వేద మంత్రం చాలా బాగుంటుందండి. ఇక అఫ్ కోర్స్ నా నో ఆన్సర్ రావచ్చు ఈ సీనరీలో, ఇది ఏదో రాసుకొచ్చాడు. మీరు చెప్తున్నది ఈ మాటలు మనం మన సంస్కృతికి ప్రతి ప్రతిబిం ప్రతిబంధకంగా మారే అవకాశం ఉంది. ఇన్నా పర్వాలేదు, నిజంగా స్వీకరిద్దాం. It should be discussed and convey to the world hugely. Yes, correct. So ఇవన్నీ నా డిస్కషన్ దీనికి. తర్వాత అరవపల్లి మణి సార్, అంటే ఇప్పుడు విగ్రహారాధన కరెక్ట్ కాదా వేదం ప్రకారం? ఎస్, మంచి ప్రశ్న వేశారండి. వేదం ప్రకారం అన్నది కరెక్ట్ కాదండి, వేదం ప్రకారం కరెక్ట్ కాదు. కానీ మరి మా గురువు గారు చెప్పారు, మరి వీరు చెప్పారు, శంకరాచార్యులు చెప్పారంటే శంకరాచార్యులు ఎప్పుడు చెప్పలేదండి. నేను దాని విషయం మళ్ళీ డిస్కస్ చేస్తాను. కానీ శంకరాచార్యులు ఎప్పుడు చెప్పలేదు, సరే ఎవరు చెప్పలేదు. కానీ మధ్యలో వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, మన కర్మ కాలిపోయి రాసుకుంటూ వచ్చారు కాబట్టి చేస్తున్నాం మనం ఇవి. సరే ఇప్పుడు చేస్తున్నాం, ఇంతమంది ప్రపంచంలో చేస్తున్నారు కాబట్టి దానికి అగేన్స్ట్కి వెళ్ళడం కష్టం, అందుకని అందరూ మాట్లాడకుండా ఊరుకున్నారు. కరెక్ట్ కాకపోతే మరి ఆదిశంకరాచార్య, అమ్మ మీరే అడిగేశారా, సరే ఆదిశంకరాచార్య స్వామి గారు మొదలైన ఎంతో మంది మహామహు గురువులు ఋషులు కూడా విగ్రహారాధన చేశారు కదా అంటే తప్పండి. ఆదిశంకరాచార్యులు తెలుసా అండి మీకు అసలు ఆయన సంగతి తెలుసా మీకు? ఆదిశంకరాచార్యులు బౌద్ధులు విగ్రహారాధన చేస్తుంటే వైదిక మతము వెనకాల పడుతుందని తెలిసి ఆయన ముందుకొచ్చి అద్వైత సిద్ధాంతంతో వాళ్ళని గెలిచి రాజుల ద్వారా వాళ్ళని బయటికి పంపించాడు. అప్పుడు మన దేశంలో వైదిక మతం మళ్ళీ స్థాపింపబడింది.
వేదమే స్థాపింపబడింది. ఎందుకంటే ఆది శంకరాచార్యులు లేకపోతే అద్వైత మతం, అద్వైతం అంటే ప్రపంచమంతా ఏదైతే నువ్వు నేను ప్రతి వస్తువు ప్రపంచంలో ఉన్నది అంతా పరమాత్ముడే, అదే నేను నేనే ఆయన, అహం బ్రహ్మాస్మి అని చెప్పుకుంటూ పోయాడు ఆయన. అంటే ఏంటి? నేను బ్రహ్మం నైతిని అని అంటే ఏంటి? అవిద్య తొలగిపోయి నేను బ్రహ్మమునైతిని అని చెప్పడం అనమాట. అంటే నేనే బ్రహ్మం, బ్రహ్మమే నేను, మొత్తం నేనే అయినప్పుడు ఏ గుండుని నేను ప్రార్థిస్తానండి? ఏ గుండ్రాయిని పట్టుకుని నేను ప్రార్థించాలి నాకు చెప్పండి? నేనే బ్రహ్మ, బ్రహ్మ నేనే అయినప్పుడు శంకరాచార్యుడు ఇంకా రాళ్ళని ఎట్లా పూజిస్తాడండి? ఆయన ఆయన అద్వైతం చెప్తున్నప్పుడు. కాబట్టి ఆయన అద్వైతాన్ని మీరు నమ్మితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ శంకరాచార్యుడు విగ్రహారాధన చేశారనేది తప్పు. అంటే ఆయన ఒకవేళ విగ్రహారాధన చేస్తే ఆయన అవిద్యలో ఉన్నట్లు లెక్క. ఎందుకంటే అవిద్యగా అవిద్యలో ఉన్నవాడికే నువ్వు వేరు నేను వేరు, విద్యలో ఉన్నవాడికి సర్వము ఒకటే. కాబట్టి సర్వం కలిదం కల్విదం బ్రహ్మ అని చెప్పి మనం చెప్పుకుంటాం. అంటే అర్థం ఏంటి? ప్రతీది ప్రతీది ప్రపంచంలో అంతా బ్రహ్మమే. అలా అయినప్పుడు నీకు నాకు డిఫరెన్స్ లేదు అనుకున్నప్పుడు ఎవరిని ప్రార్థిస్తాను, ఎవరిని పూజిస్తాను, నేనెందుకు పూజిస్తాను, నన్ను నేను పూజించుకుంటానా? ఏమైనా అర్థం ఉందా? ఇంకా మోక్షం గురించి అయితే నేను తెలుసుకున్న దాన్ని బట్టి రమణ మహర్షి గారు వారి అమ్మగారికి మోక్షం ప్రసాదించారు. ఇది నాకు తెలియదండి. రమణ మహర్షి గారు ఎలా ప్రసాదించారో నాకు తెలియదు. వేదం ప్రకారం అయితే పరమాత్ముడు మాత్రమే మోక్షం ఇవ్వగలడు. గాయత్రి మంత్రం ఉంది, తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా బుద్ధుల్ని ప్రేరేపించు. ఎందుకు ప్రేరేపించాలండి బుద్ధుల్ని? నిన్ను మా మనసులో ధారణ చేస్తాము. ఎందుకు ధారణ చేస్తామండి? భూర్భువః స్వహ. ఎందుకంటే స్వహ అంటే మోక్షమునిచ్చేవాడు ఆయనే కాబట్టి. సో అలా పరమాత్ముడు మాత్రమే మోక్షాన్ని ఇవ్వగలడు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇప్పుడు మోక్షం ఇచ్చేవాడు పరమాత్ముడు మాత్రమే. అలాంటిది మనము ఏం మాట్లాడుతున్నాము? మోక్షం ఎవరో తల్లికి ఇవ్వటము, తండ్రికి ఇవ్వటము అసాధ్యమైన విషయాలండి ఇవన్నీ. ఇక ఇచ్చారు అని మీరు నమ్ముతున్నారు అనుకోండి, నేను దాన్ని ఖండించను, మీరు హాయిగా నమ్ముకోండి. కానీ సత్యం తెలుసుకోవాలంటే మటుకు వేదాన్ని చదవాలండి, వేదంలో ఉన్న జ్ఞానాన్ని పొందాలండి. అప్పుడే సత్యం తెలుస్తుంది మనకి. వేదం చెప్తుంది సృష్టికర్త అయిన వాడికి మోక్షం ఇచ్చే అధికారం ఉంది. ఎందుకంటే మోక్షం ఎవరిస్తారు చెప్పండి? ఒకసారి ఆలోచించండి. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను ఒక వీడియోలో, మోక్షం రావాలంటే సమయము నుంచి బయట పడవాలి.
సమయంలో ఉన్నంతసేపు మోక్షం సాధ్యము కాదు. సమయము అనే జాలి వల నుంచి బయట పడవాలి. ఎలా పడవాలి? ఓన్లీ పరమాత్మను మాత్రమే పడేస్తాడు. ఎందుకంటే ఆయనే ఆ సమయము అనే వలని సృష్టించాడు. నేను విగ్రహారాధన చెప్పేటప్పుడు ఆ ముప్పై రెండో అధ్యాయంలో మూడు మంత్రాల్లో చెప్పాను చూసారా? ఒక మంత్రంలో ఆయనే కాలానికి జన్మనిచ్చింది. అలాంటిది ఆయన మాత్రమే మోక్షాన్ని ఇవ్వగలుగుతాడు. ఆయనకి త్రికాలాలు ఒకటేనండి. ఆయనకి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏవి లేవండి. ప్రతిదీ ప్రజెంటే ఆయనకి. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ విషయం తెలిసినప్పుడు మోక్షం ఎవరిస్తారు అని మీకు అర్థమైపోతుంది. మీరు నిద్రపోయేటప్పుడు మోక్షంలో ఉంటారు తెలుసా మీకు? గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు మీ మనసు కానీ మీ అవయవాలు కానీ ఏవి పనిచేయవండి. ఇంద్రియాలు మనసు పనిచేయదండి. అంటే బయట ప్రపంచాన్ని మీరు యాక్సెస్ చేయట్లేదండి. మీలో మీరు ఉంటారు, పరమాత్ముల్లో ఉంటారు. ఒకటే ఒక డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు మీకు జ్ఞానం ఉండదు. జ్ఞానం ఉండుంటే మీకు మోక్ష సుఖం తెలిసిపోయేది, మోక్షానందం వస్తుంది. యోగులు అలా మనం బతికుండా కూర్చొని ధ్యానంలో ఆ స్థితిని పొందుతారు. మోక్షం ఇవ్వాలంటే ఆ స్థితికి వెళ్ళవలసిందే. ఎవరికి వాళ్ళు తెచ్చుకోవాల్సిందే, ఎవరో ఇస్తే వచ్చేది కాదు సుమా. పరమాత్ముడు మాత్రమే దాన్ని ఇవ్వగలుగుతాడు. సరే, ఇలా చూసుకుంటూ కేవలం ఒక గురువు గారి మీద దృష్టి గురించి మనకి మోక్షం లభిస్తుందిగా సార్, మీరు నమ్మితే తప్పకుండా వెళ్ళండి. నా నేను వేదం ప్రకారం అయితే కుదరదు అని చెప్తున్నా. లేదు మీకు కుదురుతుంది అంటే కుదరచ్చేమో, నాకు తెలియదండి. నాకు నాకు తెలిసి వేదంలో లేదు కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఇంకంతకని నేను వివరించకూడదు. ఇంకా సాయిబాబా వీళ్ళందరూ కూడా అదే కేటగిరీ. ఇక ఇంకా భగవంతుడు రూపం లేదు అని చెప్పారు, కానీ రూపం తీసుకోలేను అని చెప్పలేదు కదా. అమ్మా చాలా బాగా క్వశ్చన్, మంచి క్వశ్చన్ అండి ఇది. భగవంతుడు రూపం లేదన్నారు కదా, రూపం తీసుకోనని చెప్పలేదు కదా అంటే నాతస్య ప్రతిమాస్తి అంటే అదే అర్థం అండి. దానికి వక్ర భాష్యం ఇంకోళ్ళు ఎవరు చెప్పినా కానీ వాళ్ళకి తెలియంది అంటే మంత్రం పూర్తిగా చదవటము, సందర్భాన్ని చదవటము, కంటెక్స్ట్ చదవటము, దేవత గురించి చెప్పటము, ఇవన్నీ చెప్పకపోతే కనుక వ్యర్థము. కాబట్టి తెలుసుకోండి. కాబట్టి కుదరదండి, అది కుదరదు, రూపం తీసుకోలేడు. ఇంకొకటి, రూపం తీసుకోవాలంటే మీకు మీకు గరికపాటి గారిది, తర్వాత మన త్రిదండి చిన్నజీయర్ స్వామిది ఇద్దరిది నేను వీడియో పెట్టాను కదండి. వాళ్ళిద్దరు ఏం చెప్పారు? భగవంతుడికి అనంతమైన వాడికి రూపం కుదరదు. బ్రహ్మ కాని విష్ణు కాని మహేశ్వరుడు కాని ఆది పరాశక్తి కాని ఎవరికన్నా రూపం ఉంది అంటే వాళ్ళు ఇక అనంతం కాలేరు. అనంతుడైన వాడికి రూపం తీసుకునే అవకాశము లేదు. ఇది గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ ఆయన రూపం అది అయిపోయింది. సార్, మీరు ఇప్పటి వరకు చేసిన వీడియోస్ చూస్తూ ఉన్నాను సార్, కానీ ఈ వీడియో మాత్రం కాస్త కన్ఫ్యూజన్లోకి నెట్టింది. నన్ను మీరు ఏమి అనుకోకుండా కాస్త ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. చెప్పేశాను కదా అది. తర్వాత ఇంకా కూడా ప్రశ్న వస్తే అడగండి, నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను నా శక్తియుక్తులతో. తర్వాత శ్రవణ్ తాడిశెట్టి, Venkata Chaganti, వేదం చదువుకోవడం ద్వారా ధనవంతులు అయ్యే దారి ఏమీ లేదా? బ్రహ్మాండంగా ఉంది నాయన. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, వేదం చదివే ధనవంతులు అవ్వడానికి కాదు, ధనవంతులు అవ్వచ్చు. అసలు ధనం గురించి చెప్పిందే వేదం. వేదం సమస్త సత్య జ్ఞానానికి ప్రతీక కదా. మరి ఆ వేదం ఈ రోజుల్లో కుటుంబాన్ని పోషించలేదు అంటే అది గవర్నమెంట్ ఫాల్ట్ నాయన. ఇది ఎందుకంటే వేదం చెప్పినట్టు గవర్నమెంట్ నడిచి ఉంటే గనక వేదానికి ప్రతీక ఉండేది. ఇప్పుడు ఈ రోజున చూడండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాడు అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు. ఏమనంటే నాకు జావా కావాలి, సి ప్లస్ ప్లస్ కావాలి, ఈ రెండు తెలిసిన వాడు ఎవరన్నా రండి అంటాడు. ఒకడు వేరే వాడు నాకు డేటాబేస్ తెలుసు, నాకు జావా సి ప్లస్ ప్లస్ తెలియదు అంటే నాకు అవసరం లేదంటాడు. ఉద్యోగము వాళ్ళకి కావాల్సింది మాత్రమే పెడతారండి. అట్లనే వేదం తెలుసుకొని రండి, మేము ఉద్యోగం ఇస్తామంటే వేదం చదువుకుంటారు, ధనవంతులు కూడా అవుతారు. ఇప్పుడు మీరు ఒక పాఠశాల నడుపుతున్నారు, దానిలో మీరు ఆంధ్రప్రదేశ్లో నడుపుతున్నారు, అక్కడ హిందీ, తెలుగు, తర్వాత ఇంగ్లీషు మూడు ఉంటాయి. అలా కాకుండా ఫ్రెంచ్ నేర్చుకున్న ఆయన వచ్చి నాకు ఉద్యోగం ఇవ్వండి, నాకు ఫ్రెంచ్ వచ్చు అంటే మీరు ఉద్యోగం ఇస్తారా? ఇవ్వరు కదా, మాకు అవసరం లేదని చెప్తారు. అలానే వేదం అవసరం ఉన్న చోటనే ఇది ఇది పనికొస్తుంది అనమాట. అయితే వేదం పనికొచ్చేటట్టుగా చేయటమే నా పని, నేను దానికే పూనుకున్నాను. వేదం ఖచ్చితంగా అందరికీ పనికొచ్చేటట్టు నేను చేయడానికి వేదాస్ వాళ్ళు ఇంకో వాళ్ళము కంకణం కట్టుకున్నాం. కాబట్టి మీరేం కంగారు పడకండి, మొదలుపెట్టాము, మేము చేయలేకపోతే మా తర్వాత వాళ్ళు చేస్తారు, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది.